భీమడోలు సామాజిక ఆరోగ్య కేంద్రం అభివృద్ధి కమిటీ సమావేశం సోమవారం జరిగింది. కార్యక్రమంలో ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు పాల్గొన్నారు. ఈ మేరకు ఆసుపత్రిలో అందుతున్న సేవలు, సమస్యలను, సిబ్బంది వివరాల గురించి అభివృద్ధి కమిటీ సభ్యులు Muppirisetti Subrahmanyam, Erramsetti Vasu, incharge superintendent doctor Anand Kumar ఎమ్మెల్యేకు వివరించారు. ఇటీవల మరమ్మతుకు గురైన ఆసుపత్రి జనరేటర్ గురించి సిబ్బందిపై ఎమ్మెల్యే అసహనం వ్యక్తం చేశారు. ఆసుపత్రికి వచ్చిన పేషెంట్లకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, వారికి మెరుగైన సేవలు అందించాలని చెప్పారు. అభివృద్ధి కమిటీ డైరెక్టర్ల సహకారంతో ఆసుపత్రిలో మెరుగైన వసతులు కల్పించాలని ఆయన సూచించారు. కార్యక్రమంలో భాగంగా ఆసుపత్రి పారిశుధ్య కార్మికులు ఎమ్మెల్యేను సత్కరించారు. జనసేన పార్టీ మండల అధ్యక్షులు Pratti Madan, A M C vice chairman Nimmakayala Ganapathi, Sunil, Tatimalla Ramurthy, కూటమి నాయకులు పాల్గొన్నారు.
అవసరమా మనకి ఇక్కడ?
కంపల్సరీ సార్. కొత్త హాస్పిటల్ కట్టిన తర్వాత మళ్ళీ ఎవరిని యాడ్ చేసుకోలేదు సార్. అది మనం అడిగితే ప్లాట్ఫామ్ మీద ప్రజెంటేషన్ చేసి ఇమ్మన్నాను. మనం
జనరేటర్ పని చేయట్లేదంటే
అది రిపేర్ చేయండి
ఎప్పుడు హాస్పిటల్ కదా బాబు ఇది, ఎప్పుడు చేయంటున్నాం? ఎప్పుడు చేయంటే అంటే ఈ రోజు ఇప్పుడు వచ్చాక మొదలు పెడతా అంటే వాళ్ళు ఏమన్నా పిలిచా, ఏమన్నా టెక్నీషియన్ ఏమన్నా రమ్మన్నా, ఏమన్నా పిలిచా, ఏడు రమ్మన్నా ఒకసారి. ఫోన్ ఏదైనా జరిగితే పవర్ లేక ఏం చేస్తారు, ఎవరు దానికి రెస్పాన్సిబిలిటీ? అంటే మీకు రిక్వైర్మెంట్ ఏదుందో క్లారిటీగా ఉండి ఉన్నది ఉన్నట్టు చెప్తే మనం పేషెంట్లకి చేయాలి కాబట్టి మనం క్లియర్గా చేద్దాం. అది ఏదంటే అది చెప్పండి నాకు, అది క్లియర్. ఈరోజు ఆ మినిట్స్లో అవి కూడా రాయండి మొత్తం అన్నీ కూడా. పేషెంట్స్ చూడాలి మీరు. ఆ టెక్నీషియన్ ఉంటాడు కదా కంపెనీ, మీరు ఏం కంపెనీ తీసుకున్నారో దాని టెక్నీషియన్ ఉంటాడు, వాళ్ళందరూ ఉంటారు.
అంటే మెకానిక్ని అడిగారండి, సుమారు ఇంత అవుతుందని చెప్పారండి.
మరి అతని దగ్గర తీసుకురావాలి కదా.
అదే రాసాను.
కానీ దానికి అసలు ఏం పోయింది ఏంటని ముందు వచ్చి అతను చెక్ చేసి రాసి ఇచ్చిన తర్వాత బిల్లు పెట్టుకోవాలి కదా. ఇవన్నీ
బిల్లు పెట్టలేదు సార్, ప్రపోజల్స్ సార్.
ప్రపోజల్ ముప్పై వేలు అవుతుందని రాశారు కదా, దానికి ఏదో కొటేషన్ మీకు ఏదో ఒకటి బేస్ ఉండాలి కదా.
అవును సార్. అంటే వాళ్ళు సుమారుగా చెప్పారు సార్, అదే రాసాం సార్.
అంటే మనం ఇందులో పెట్టుకునే ఇవన్నీ కూడా ఎజెండా అయినా ముందు
అవును సార్.
మాకైతే చూపించలేదు సార్.
మరి చెక్ చేసుకోవాలి. మరి ఎజెండాలు మరి డిస్కస్ చేయకుండానే ఎజెండా పెట్టేస్తున్నారా? కమిటీ మెంబర్స్ ఉన్నారు కదా, వీళ్ళు వీళ్ళు ఉన్నారు కదా, డిస్కస్ చేసి పెడుతున్నారా? కానీ వాళ్ళు
అదే మొన్న మామూలుగా ఏదో ట్యాప్ ట్యాప్ రిపేర్ కానీ ఏదైనా వచ్చినప్పుడు కానీ డిస్కషన్ చేస్తున్నారండి. ట్యాప్ రిపేర్ ఈ అయితే కనుక ఈ రికార్డ్ అయితే కనుక చూపించలేదు సార్ మాకు.
అంటే ఇప్పుడు ఇది బడ్జెట్ ఇదంతా పెడుతున్నారు అంటే నాకు వచ్చిందారు వీళ్ళు చెక్ చేసుకుంటే మన కొరకు ఫైవ్ మినిట్స్ లో మీరు వాళ్ళకి చెప్పాలి కదా, చెప్పాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉంది కదా మీకు.
సెంటర్ నుండి మనం
సెంటర్ ఉంది సార్ ఎఫ్ఎల్ సెంటర్.
Okay okay.
దాంట్లో ఇంటెన్సిఫైడ్ టీబీ క్యాంపెయిన్ సంబంధించి ఐదు కేటగిరీస్ తీసుకున్నామండి.
షుగర్ పేషెంట్లు, పెద్దవాళ్ళు.
డయాబెటిక్, తర్వాత ఏమో హైపర్.